Hi, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లోని రైతులకి మార్చి నెలలో విడుదల చేసిన ఏపీ ఇన్పుట్ సబ్సిడీ పంట నష్టపరిహార డబ్బులు అందని రైతులకి తిరిగి మే నెల ఏ తేదీ నుంచి జమ కానున్నాయి, అలాగే ఎంతెంత చొప్పున రైతులకి అందనున్నాయో పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. మార్చి నెలలో విడుదల చేసిన పంట నష్టపరిహార డబ్బులు అందని రైతులకి మే పద్నాలుగవ తేదీ నుంచి ఈ పంట నష్టపరిహార డబ్బులు అందనున్నాయి. ఈ మేరకు మే పదవ తేదీన హైకోర్టులో తీర్మానం జరిగింది. ఈ పంట నష్టపరిహార డబ్బులు అనేవి హెక్టారుకి పదహారు వేల రూపాయల చొప్పున జమ కావటం జరుగుతుంది. అంటే ఒక్కో ఎకరాకి ఆరు వేల రూపాయలు విడుదల కావటం జరుగుతుంది. ఎవరైతే రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ఖరీఫ్లో పంట నష్టపోయి వారు వేసిన పంటని ఈ క్రాప్ ద్వారా నమోదు చేయించుకొని ఉంటారో వారికి మాత్రమే ఈ పంట నష్టపరిహార డబ్బులు అందటం జరుగుతుంది. ఒకవేళ మీకు ఇప్పటికే ఈ పంట నష్టపరిహార డబ్బులు అంది ఉంటే మే పద్నాలుగో తేదీన విడుదల చేసే పంట నష్టపరిహార డబ్బులు అనేవి మీకు అందడం జరగదు. మార్చి నెలలో అందని రైతులకు మాత్రమే రేపు జమ అవుతాయి.